Hi buddies, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము మా ఫ్యామిలీతో కలిసి gadisar lake చూడడానికి వచ్చాం. గడిసర్ లేకా ఏంటక్క ఏవో కొత్త కొత్త పేర్లు చెప్తున్నావు? ఆగండి ఆగండి, నేను కూడా ఇదే ఫస్ట్ టైం వినడం రావడం కూడాను. ఈ ప్లేసు రాజస్థాన్లో జైసల్మీర్లో ఉంది. ఇది టూరిస్ట్ ప్లేస్, చాలా ఫేమస్. మా పిల్లలకి ప్రజెంటు వింటర్ హాలిడేస్ ఇచ్చారు. వింటర్ హాలిడేసా? అదేంటి వెరైటీగా? మన సైడు వింటర్ హాలిడేస్ ఉండవు, కానీ నార్త్ సైడ్ వింటర్ హాలిడేస్ ఉంటాయి. మా వారు ఎంట్రీ టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ బోటింగ్ కూడా చేసుకోవచ్చు. చూడండి, బోటింగ్ అనగానే మా పిల్లల మొహాలు వెలిగిపోతున్నాయి. మా వారు వచ్చేసారు, మేము లోపలికి ఎంటర్ అయిపోయాము. చూడండి ఎన్ని ఫిష్లు ఉన్నాయో. అదే మన సైడ్ అనుకో కోసి కారం పెట్టి కూర వండేస్తారు కదా.